పరడలో బౌద్ధ నాగముచులింద శిల్పం. Telangana Charitra బృందం సభ్యులు హరగోపాల్, మురళి, సూరారాం ప్రసాద్, చంటి పరడను సందర్శించినప్పుడు ఈ నాగముచులింద విగ్రహం దొరికింది. బుద్ధుడికి జ్ఞానోదయమైన పిదప ప్రాకృత తత్వాల నుంచి కాపాడింది నాగరూపి అయిన ముచులిందుడు. బోధివృక్షం నీడలో తపస్సు చేస్తున్న బుద్ధుడికి జ్ఞానోదయం కలిగినప్పుడు ఏడు రోజుల పాటు స్వర్గాలు చీకటైపోయాయి. తెంపులేని వర్షం కురిసింది. ఆ సమయంలో నాగరాజు అయిన ముచులిందుడు పాతాళం నుంచి పైకి వచ్చి తన పడగ నీడలో బుద్ధుని కాపాడని కాపాడాడని ముతులి ముచులింద సుత్తలో ఉరువేలాలోని సేరంజరా నది ఒడ్డున ముచులింద చెట్టు కింద బుద్ధుని జ్ఞానోదయమైనట్టుగా చెప్పబడింది. పరడ గ్రామం వెలుపల ఉన్న చిన్న బోడగుట్ట, దాన్ని శివుని గుట్ట అని పిలుస్తారు. దాని ఉత్తరం అంచున శాతవాహనుల కాలం నాటి ఇటుకలతో కట్టినటువంటి గుండ్రటి కట్టడం. అక్కడ ఒక చెట్టు మొదట భద్రపరిచినటువంటి ఎనిమిది అంగుళాల ఎత్తు, ఐదు అంగుళాల వెడల్పున్నటువంటి బల్పపు రాతి బిళ్ళ మీద చెక్కిన నాగముచిలింద శిల్పం దొరికింది. ఆ శిల్పం అడుగున ఐదారు శతాబ్దాల నాటి తెలుగు లిపిలో ఉన్న లఘుశాసనంలో స్వస్తిశ్రీ మనుమద సవసర అని మిగతా అక్షరాలు కనిపించటం లేదు, చదవడానికి అనువుగా లేవు. నాగముచిలింద విగ్రహం లభించడం, శాతవాహనుల ఇటుకల యొక్క వలయాకార వలస కని వరుస కనిపించడం వల్ల ఇక్కడ బౌద్ధ స్తూపం ఉందనేటువంటి ఒక విశ్వాసం ఏర్పడింది. ఆ శివుని గుట్ట పైన ఒక శివాలయం ఉంది, దాని ముందర ఒక కోనేరు ఉంది. అయితే శివుని గుట్ట చుట్టూ ఒకప్పుడు వందలాది మెగాలిథిక్ సమాధులు, పెదరాతియుగం సమాధులు ఉండేవట. వ్యవసాయ విస్తరణలు అవన్నీ తొలగించబడ్డాయి. వాటి యొక్క ఆనవాళ్ళుగా తొలగించబడ్డ రాతి గుండ్ల కుప్పలు అనేకంగా కనపడుతున్నాయి. ఆ గుట్టకు రెండు వైపులా రెండు పాటిగడ్డలు ఉన్నాయి. ఆ పాటిగడ్డల మీద శాతవాహన కాలం నాటి మట్టి పూసలు, కుండ పెంకులు అనేకంగా దొరుకుతున్నాయి. రైతులు కూడా వాళ్ళు దున్నుతున్నప్పుడు అనేకంగా ఇటు మట్టి ముద్రలు, కుండ పెంకులు, పూసలు దొరుకుతుంటాయని చెప్పినారు. మాకు అక్కడ లాజిస్ లాపులే అంటే ఇంద్రనీలం ఒక పూస దొరికింది. దాని తర్వాత కొంత దూరంలో మధ్యయుగాల నాటి పాటిగడ్డ కూడా ఉంది. ఆ ప్రాంతంలో దాసాంజనేయుని యొక్క దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో కళ్యాణి చాళుక్యుల కాలం నాటి ఒక శాసనం కూడా ఉంది. ఈ దొరుకుతున్న పురావస్తుల ఆనవాళ్ళు, ఈ నాగముచులింద శిల్పం, కళ్యాణి చాళుక్యుల శాసనం ఇవన్నీ కూడా ప్రాచీన కాలం నుంచి పురామానవుల ఆవాసాల నుంచి మధ్యయుగాల దాకా కూడా ఇక్కడ గొప్ప సంస్కృతి విరాజిల్లిందని మనం పరడ గురించి చెప్పవచ్చు.